మిల్క్ ప్రాజెక్ట్ భీమనవారిపేట వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసం ముగింపు సందర్భంగా గురువారం స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించినట్లు ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ తెలిపారు. ఈ రోజు వివిధ రకాల పండ్ల రసాలతో పంచామృత అభిషేకం, అన్నాభిషేకం, చండీ హోమం, అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసంలో స్వామివారికి అత్యంత భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ రోజు పంచామృత అభిషేకాలతో పాటు స్వామివారికి అన్నాభిషేకం, చండీ హోమం కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, పశ్చిమ ఎన్డీఏ కార్యాలయ కార్యదర్శి పత్తిపాటి శ్రీధర్ హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారని తెలిపారు. అనంతరం దేవస్థాన రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ నిర్వాహకులు వేకువజాము నుండి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అభిషేకాల అనంతరం క్యూ మార్గం ద్వారా స్వామివారి దర్శనానంతరం తీర్థప్రసాదాలను అందజేశారు. మధ్యాహ్న సమయంలో సుమారు ఐదు వేల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలకాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ నమో నమః. లోహితాయ సుదేవాయ మిత్రేవాయ లోకేన కృష్ణాయ నమః.
శివాయ. ఓం నమః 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 శివాయ. ఓం నమ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమ ఓం నమ శివాయ, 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 శివాయ, ఓం నమ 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 ఓం నమ ఓం నమ శివాయ, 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 ఓం నమ ఓం నమ శివాయ, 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 హర హర మహాదేవ. నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమః శివాయ.
సహస్రాక్ష సహస్రపాదు సభూమిం విశ్వతో వృత్వా అత్యధిష్టదశాంగులో సర్వో యదన్నేనాతిరోహతి ఏతావాదస్య మహిమా అతో జ్ఞాయ.
టెంట్ వేశారు, టెంట్ వేశారన్నా.
ఓం జ్ఞాననామభేదాం శ్రీదేవి భగవతి సా బలారాకృష్ణ మోహాయ మహామాయా ప్రయచ్చతి. దుర్గే స్మృతా హరజభేదమశేషంతాహస్థే స్మృతా మతిమదేవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖభయహారిణి కాత్మకన్యా సర్వోపకార కరణాయ దయార్ద్రచిత్త.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దేవానాంచ గురుకాంచన సన్నిభం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. భక్తమహాశయేంద్ర కూడా విజ్ఞప్తి. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి సన్నిధానంలో ఈ రోజుతో కార్తీక మాసం దీక్ష పరిపూర్ణంగా పూర్తయింది. ఈనాటి స్వామివారికి ప్రాతకాలంలో పంచామృతాభిషేక కార్యక్రమం, అనంతరం అన్నాభిషేకం అత్యంత వైభవంగా జరిగింది. భక్తులందరూ కూడా చాలా విశేషంగా పాల్గొన్నారు. సుమారుగా యాభై కేజీల బియ్యంతో స్వామివారికి అన్నాభిషేక కార్యక్రమం జరిగింది. అనంతరం ప్రతి అమావాస్యకి జరిగేటువంటి మన దేవాలయంలో రుద్రహోమం, దాంతో కూడినటువంటి చండీ హోమ కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరిగింది. హోమ కార్యక్రమం కూడా భగవత్ అనుగ్రహం వల్ల చాలా వైభవంగా కార్యక్రమం పూర్తి చేసుకొని పూర్ణాహుతి కార్యక్రమం పూర్తి చేశాం. మరి మాధ్యాహ్న సమయానికి ఈ కార్తీక మాసం సందర్భంగా ముగింపు సందర్భంగా స్వామివారికి భక్తులందరికీ ఉభయదాతలందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. చాలా వైభవంగా సుమారుగా ఐదు వేల మంది పైన వారు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి అందరికి కూడా అన్నప్రసాదం అందజేయడం జరిగింది. భక్తులందరూ కూడా చాలా శ్రద్ధాభక్తులతో ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామి లీలా వైభవాన్ని తిలకించి స్వామివారి అనుగ్రహంతో ఈనాటితో ఈ కార్తీక మాసం పరిపూర్ణం చేసుకున్నాం. మరి దేవాలయంలో ఇటువంటి కార్యక్రమాలు కూడా చాలా వైభవంగా జరగడం స్వామివారి సంకల్పం, ఆయన అనుగ్రహం. అంతేకాకుండా భక్తులంతా కూడా చాలా సంతోషదాయకంగా వాళ్ళ ప్రసాదాన్ని స్వీకరించడం, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా స్వామి అనుగ్రహం వల్ల పరిపూర్ణంగా చేయగలిగాం. ఇటువంటివన్నీ కూడా చేయాలంటే దైవ సంకల్పం కలవాలి. అటువంటి దైవ సంకల్పంతో ఈ కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకున్నాం.
మరి అట్లాగే మన దేవాలయంలో ఇవాళ కొత్తగా నూతన సంవత్సరం క్యాలెండర్ కూడా ప్రారంభం చేశాం. భక్తులందరూ కూడా వితరణ చేశాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం క్యాలెండర్ కూడా వితరణ చేయడం జరిగింది. భక్తులందరూ కూడా చాలా సంతోషదాయకంగా ఈ క్యాలెండర్ని కూడా తీసుకెళ్ళడం జరిగింది. భక్తులంతా కూడా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనేందుకు పరమేశ్వర అనుగ్రహం వల్ల కార్తీక మాస దీక్ష పరిపూర్ణమైనందుకు భగవంతుడి అనుగ్రహం వల్ల వాళ్ళకి సకల ఐశ్వర్యాలు, ఆరోగ్యాలు సమకూరాలను కోరుకుంటూ ఆలయ ప్రధాన అర్చకుడిగా శ్రీ చింతలపాటి వెంకటభూమి శాస్త్రి, సహాయ అర్చకుడిగా నాగ వెంకట పవన్ కుమార్ సారథ్యంలో ఈ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగినాయి. దేవస్థాన కమిటీ వారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరిగినాయి. అందువల్ల భక్తులంతా కూడా చాలా ఆనందదాయకంగా ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
Like, subscribe and press the bell icon for new updates.